నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
నమస్కారం అండి. ఈరోజు సెకండ్ డే మన తిరుపతి జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్, అక్కడ voting for the polling personnel నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు శ్రీకాళహస్తిలో కూడా ఇక్కడ ఈ సెంటర్లో రావడం జరిగింది. దాదాపుగా డెబ్బై శాతం పోలింగ్ నిన్న పూర్తి అయినాయి. ఫస్ట్ డే కావడం వల్ల ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏడు సెగ్మెంట్లో చాలామంది మన ఎంప్లాయీస్ ఓటింగ్కి రావడం జరిగింది. కాబట్టి నిన్న కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉండేది. ఈరోజు ప్రశాంతంగా అన్ని సెవెన్ సెగ్మెంట్లు జరుగుతున్నాయి. ఇప్పుడే చంద్రగిరి, తిరుపతి, అలాగే ఇంటర్ డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ చూడడం జరిగింది. ఈరోజు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం దాకా ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కొంతమంది మన ఎంప్లాయీ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు, కానీ ఏదో ఒక కారణం వల్ల ఫామ్ ట్వెల్వ్ అంటే application for the postal ballot submit చేయలేకపోయారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా రేపు ఎల్లుండి ఏడో తేదీ, ఎనిమిదో తేదీ ఏడో అసెంబ్లీ సెగ్మెంట్ స్థాయిలో ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు డైరెక్ట్గా అక్కడ వచ్చి ఫామ్ ట్వెల్వ్ తీసుకొని అప్లై చేసి ఓటింగ్ చేసుకోవచ్చు. సో అటువంటి పోలింగ్ పర్సనల్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ డిస్ట్రిక్ట్స్ అంటే మన జిల్లాలో పని చేస్తున్నారు, వేరే జిల్లాలో ఓటు ఉంది, వాళ్ళ కోసం కూడా ఇక్కడ ఓటింగ్ తిరుపతిలో చేయించడం జరుగుతూ ఉంది. కొన్ని కారణాల వల్ల కొన్ని బ్యాలెట్ పేపర్స్ రాకపోవడం వల్ల, అంటే అక్కడ ఆర్ఓ రిజెక్ట్ చేయడం, అక్కడ ఓటర్ లిస్టులో సరిగా పేరు లేకపోవడం వల్ల కొన్ని దాదాపుగా లెస్ దెన్ వన్ పర్సెంట్ అట్లా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా మన జిల్లా వాళ్ళు ఓటర్స్ వేరే జిల్లాలు పని చేస్తున్నారు. సో వాళ్ళ కోసం కూడా ఏడో తేదీ, ఎనిమిదో తేదీ ఎక్కడ పేరు ఉందో ఓటర్ లిస్టులో అక్కడ కూడా వెళ్ళి ఓటింగ్ చేయడానికి అవకాశం ఎలక్షన్ కమిషన్ కల్పించడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. రెండోది ఇంకో ఇంపార్టెంట్ కార్యక్రమం మనకి ఈవీఎం ప్రిపరేషన్, ఈవీఎం కమిషనింగ్ అంటామండి. ఫర్ థర్టీన్త్ పదమూడో తేదీ ఏదైతే పోల్ జరుగుతుందో దానికోసం బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ యూనిట్లో సెట్ చేసుకోవడం, తర్వాత కంట్రోల్ యూనిట్ సియులో క్యాండిడేట్ సెట్ చేసుకోవడం, ఆ మూడోది వివిప్యాట్లో సింబల్ లోడింగ్ చేయడం. ఈ మూడో కార్యక్రమాలు ఉన్నాయి ఈవీఎం ప్రిపరేషన్ సంబంధించి. సెకండ్ డే ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. శ్రీకాళహస్తిలో అసెంబ్లీ నిన్న పూర్తి చేయడం జరిగింది. పార్లమెంట్ సంబంధించి స్టార్ట్ అవుతుంది. అన్ని కార్యక్రమాలు ఏం చేసినా ఈ సమయంలో పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్ చెప్పి చేస్తున్నాం. సో ఎవరికి ఎలాంటి డౌట్ ఉంటే వాళ్ళ బాధ్యత కూడా ఉంది, వాళ్ళు వచ్చి గమనించాలి. వీడియో రికార్డింగ్ పెట్టాము. సో ట్రాన్స్పరెంట్గా ఫ్రీ అండ్ ఫేర్ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చే ఎలక్షన్ పన్నెండు తేదీ ఇక్కడ నుంచి శ్రీకాళహస్తిలో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక్కడ నుంచి పోలింగ్ పార్టీ అన్ని పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the poll వాళ్ళు ఇక్కడ వచ్చి అన్ని సబ్మిట్ చేస్తారు. పోల్ ఈవీఎం ఇక్కడ డిపాజిట్ చేస్తారు. Then ఇక్కడ నుంచి మళ్ళీ పదమూడో తేదీ నైట్ దాకా అవుతుంది. నైట్ ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతిలో ఉన్న కౌంటింగ్ సెంటర్లో శ్రీకాళహస్తి సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అప్పుడు మొదలు పెడతాం.